హాయ్, హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా మందికి ఇప్పుడు గోల్డ్ పెరుగుతూ ఉండడం వలన అబ్బా మనం ఇంకేం కొంటాంలే, మిడిల్ క్లాస్ వాళ్ళమి అనే ఒక నిరుత్సాహం అయితే చాలా మందిలో వచ్చిందండి. మీకే కాదు, ఒకానొక సందర్భంలో నాకు కూడా అనిపించింది. ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత తక్కువ సమయంలో గోల్డ్ ఎక్కువగా ఎప్పుడు పెరిగింది అంటే లాస్ట్ మంత్ అనే చెప్పొచ్చండి. ఎందుకంటే మనకి ఫిబ్రవరితో కంపేర్ చేస్తే మార్చ్ ఏప్రిల్లో గోల్డ్ అనేది బాగా పెరిగింది. అసలు తగ్గడం అనేది జరగలేదన్నమాట. 5-10 రూపాయలు తగ్గినా కూడా 100, 200, 500 అట్లా తేడాతో మినిమం 2 నెలల గ్యాప్లో అంటే 1 మంత్లోనే 1200 రూపాయలు పెరిగిందనమాట. ఇంత ఫాస్ట్గా తక్కువ టైంలో ఇంత ఫాస్ట్గా పెరగడం అనేది నాకు తెలిసి ఫస్ట్ టైం అండి నా లైఫ్లో. కాబట్టి ఇట్లా ప్రతిసారి జరుగుతుంది అనుకోవడానికి ఏం లేదండి. కాకపోతే ఇవంతా కూడా బంగారం అనేది చెప్పాను కదండి, బులియన్ మార్కెట్ ప్రపంచ ఆర్థిక వ్యవస్థతో ముడిపడి ఉంటుంది కాబట్టి ఇలా జరిగిందనమాట. సో ఇకపోతే మనకి అందరూ కూడా డీలా పడ్డారు, మధ్యతరగతి వాళ్ళు ఇంకేం కొంటాంలే అనుకునే వాళ్ళందరికీ కూడా నేను కొంచెం బూస్టప్ చేద్దాము, కొన్ని టిప్స్ ఐడియాస్ ఇద్దామని చెప్పి, అందులోనూ మన కొత్త సబ్స్క్రైబర్స్ యాడ్ అయి ఉన్నారు కదండి కొంతమంది, వాళ్ళందరినీ కూడా కొంచెం మోటివేట్ చేద్దాము. సో 5 సవర్ల నుంచి 50 సవర్ల బంగారం ఎలా కొనాలి, దానికి ఎలా ప్లానింగ్ వేయాలి అని చెప్పి నేను ఐడియాస్ కొన్ని టిప్స్ చెప్తానండి. కొన్ని నేను ఫాలో చేస్తున్నవి మీకు చెప్తూ ఉన్నాను, మీరు కూడా రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా అండి బంగారం అనేది ఎప్పటికప్పుడు పెరుగుతూ ఉన్నా కూడా ఇప్పుడు కొంచెం ఒక 2-3 రోజులుగా స్టెబిలిటీగా ఉందనే చెప్పాలండి. ఎందుకంటే మనకి 5800 నుంచి ఒకేసారి 6800 చిల్లర 7000 వరకు పోతోంది ఇప్పుడు. అంటే ఇప్పుడు ఈ రోజు అయితే గోల్డ్ 6655 ఉందండి. 22 క్యారెట్ 6655, 24 క్యారెట్ అయితే 7260, సిల్వర్ అయితే 87 రూపాయలు 40 పైసలు ఉందండి. సో ఈ విధంగా మనకి ఏం చేయాలంటే ఎంత పెరిగినా కూడా గోల్డ్ మనం అనే టార్గెట్ అనేది పెట్టుకుంటే కొనుక్కోవచ్చు. గోల్డ్ అనేది ఎప్పటికీ పెరుగుతూ ఉంటుంది. కాకపోతే ఫాస్ట్గా కాకుండా ఏదో కొంచెం కొంచెం కొంచెంగా, అంటే సంవత్సరానికి ఒక 500 నుంచి 1000 లేదా 500 నుంచి 700 ఇట్లా డిఫరెన్స్ ఉంటుంది ఎవ్రీ ఇయర్కి. అంటే మనకి గ్రాము పైన తీసుకుంటే సో అట్లా ఉంటుంది. బట్ ఎప్పటికీ పెరిగేదే కాబట్టి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్తానండి. ఎందుకంటే ఆడవాళ్ళు ముఖ్యంగా చిన్న చిన్న సేవింగ్స్ చేసుకుంటూ కొంచెం ఖర్చులు తగ్గించుకుంటూ ఇంట్లో మనకి మెయింటెనెన్స్ కోసం ఇచ్చినటువంటి ఖర్చును తగ్గించుకోగలిగితే, లేదా కొంచెం మన మనీ సేవింగ్ ఛాలెంజెస్ బోలెడు చెప్తున్నాను కదండి, రేపు కూడా ఒక మంచి మనీ సేవింగ్ ఛాలెంజ్ చెప్తానండి. సో ఇది మిమ్మల్ని అంతా మోటివేట్ చేద్దాము. ఎందుకంటే బంగారం ఎప్పుడు కొనాలనేది కూడా చెప్తానండి. బాగా పెరుగుతుంది కదా ఇప్పుడు, అంటే ఇప్పుడు స్టెబిలిటీ అయింది కొద్దిగా ఒక 2-3 రోజులుగా, కానీ ఎక్కువగా బాగా పెరుగుతుంది, తక్కువని ఒక 10-20 తగ్గుతుంది, మళ్ళీ బాగా 100, 200, 300 పెరుగుతుంది. అలా ఒక ఫ్లక్చుయేషన్స్ ఉన్నప్పుడు వెంటనే కొనకూడదు అనమాట. అంటే ఇంకా పెరగొచ్చేమో ఇంకా పెరగొచ్చేమో అనేసి మనకి కొద్దిగా షాపు వాళ్ళు కూడా భయపెట్టేస్తుంటారండి. ఏదైనా కొనడానికి వెళ్తే ఏమో అండి అక్షయ తృతీయకంతా 8,000 అయిపోతుంది, 10,000 అయిపోతుంది, ఇట్లా భయభ్రాంతులు కూడా చేశారు. అట్లా కూడా మనం తొందరపడి కొనున్నాము. సో కొంటే ఏం తప్పేం లేదు, బట్ మనము కొంచెం స్టెబిలిటీకి వచ్చిన తర్వాత కొనుక్కుంటే అది కూడా బెస్టే. కాకపోతే ఇప్పుడు కొంచెం ఒక 800 అంటే ఇప్పుడు 6,600 కదా, ఒక 200 300 నుంచి కొంచెం స్టెబిలిటీగా ఉంది. 6,800 నుంచి ఇప్పుడు 6,600 అంటే ఒక 150 200 తగ్గినట్టే చెప్పొచ్చు లాస్ట్ మంత్తో కంపేర్ చేస్తే. సరే, ఎనీవే ఇప్పుడు మనం ఏం చేయాలంటే టార్గెట్ అనేది కంపల్సరీగా పెట్టుకోండి. ఎవరైనా కూడా గోల్డ్ కొనాలి అని మనసులో అనుకోవడం కాదండి, గట్టిగా నిర్ణయం తీసుకోవాలి. మీరు ఏ పని చేసినా కూడా మనం గోల్డ్ కొనాలి అనే విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోవాలి. సో అందుకనే నేను చెప్పేది మనీ సేవింగ్స్ ఛాలెంజ్ అయినా కూడా గోల్డ్ సేవింగ్స్ అయినా కూడా మనము గట్టిగా నిర్ణయం తీసుకొని ఒక టార్గెట్, ఒక డైరీ పెట్టుకోండి. మీ అఫర్మేషన్ గోల్డ్ కొనడమే అన్నట్టుగా రాసి పెట్టుకోండి, ఓకేనా? సో టార్గెట్ ఒక 50 సవర్లు అనుకుందాం, ఉదాహరణగా చెప్తున్నాను. ఇది ఎట్లా అంటే 1 2 3 4 సంవత్సరాల్లో చేయలేమండి. ఎందుకంటే ఇప్పుడు ఒక 5-6 ఏళ్లకు ముందో 10 ఏళ్ల ముందో అనుకోండి, ఈజీగా మనం చేయొచ్చు. ఒక 5 ఏళ్లలో 50 సవర్లు సేవింగ్స్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు నా ఫ్రెండ్సే. నేను వాళ్ళ సక్సెస్ స్టోరీ కూడా మీకు చాలా వీడియోస్లో షేర్ చేస్తున్నాను. కొత్త వాళ్ళైతే పాత వీడియోస్ కూడా చూడండి, మీకు డౌట్స్ ఉంటే వాళ్ళు ఎట్లా ఫాలో చేశారు ఏంటనేది కూడా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంకా మళ్ళీ అదంతా చెప్పాను అనుకోండి ఇంకా వీడియో లెంత్ అయిపోతుంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం టార్గెట్ 50 సవర్లు కొనాలి అనుకుందాము. మనం మధ్యతరగతి వాళ్ళమే కావచ్చు, బట్ టార్గెట్ అనేది ఎప్పుడు కూడా హైగా ఉండాలి. ఒక 50 సవర్లు పెట్టుకుంటే 10 ఏళ్లలో కనీసం 30 నుంచి 40 సవర్లు కొనుక్కోగలం. దానికి ఎట్లా ప్లాన్ చేయాలి ఏంటంటే ముందుగా మనం చేయాల్సింది టార్గెట్ డైరీలో నోట్ చేయడం. సో మనం 10 సంవత్సరాల కాలం అనుకుందాం, ఎందుకంటే 2-3 ఏళ్లలో 5 ఏళ్లలో కాదు. ఇప్పుడు బాగా రేటు పెరిగింది కాబట్టి మనకు దగ్గర దగ్గర 7,000 గ్రామ్ అనుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా మనకు ఒక లాంగ్ డ్యూరేషన్తో ఇంత టార్గెట్ పెట్టుకోవాలి. నెక్స్ట్ సంవత్సరానికి డివైడ్ చేసుకోవాలి. మనం 10 ఏళ్లలో 50 సవర్లు అనుకున్నాం కాబట్టి ఒక్క సంవత్సరానికి మనం ఎంత సేవింగ్స్ చేయాలి అంటే 5 సవర్లు. అంటే మనకి సవర అంటే 8 గ్రాములు కదండి. సో 5 సవర్లు అంటే 40 గ్రాములు మనం ఒక్క ఏడాదికి సేవింగ్స్ చేయాలి. ఇప్పుడు సంవత్సరం నుంచి మనం ఒక నెలకి డివైడ్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా మనకి మంత్లీ ఎంత సేవింగ్స్ చేయాలనేది మనకి రావాలి కదా లెక్క. సో అంటే అప్రాక్సిమేట్గా మనకు ఒక నెలకి 4 గ్రాములు అంటే అర సవర సేవింగ్స్ అయితే చేయాలి ఒక నెలకి. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యుయేషన్లో ఎక్కువగా రేట్ ఉంది కదక్క, మనం అర గ్రామ్ సేవింగ్స్ చేయగలమా మన మిడిల్ క్లాస్ వాళ్ళు లేకపోతే దిగువ మధ్య తరగతి వాళ్ళు అనుకుంటే కష్టమే. అదే చెప్తున్నాను కదండి, ఇక్కడ సంవత్సరానికి నేను 5 సవర్లు లేదా టార్గెట్ 50 సవర్లు అనుకున్నా కూడా మ్యాక్సిమం మనం ఎంత చేయగలమో అంత చేద్దాం. కంపల్సరీ ఎవరో మనం ప్రెషర్ చేయట్లేదు, కానీ మన టార్గెట్, మన గోలు, మన అచీవ్ అనేది అంటే మనం ఏదైతే సాధించాలనుకుంటున్నామో దాన్ని అయితే మర్చిపోకూడదు. అది మాత్రం గట్టిగా నిర్ణయం తీసుకోవాలి. ఇకపోతే ప్రజెంట్ ఇంకా 6,600 చెప్పాను కదండి. సో ఓవరాల్గా మనం కాయిన్స్ రూపంలో సేవింగ్స్ చేస్తాం కాబట్టి మనకు ఆ ఛార్జెస్ అవన్నీ కలుపుకొని, ఇప్పుడు డైయింగ్ ఛార్జెస్ అను GST కలుపుకుంటే ఒక 7,000 వరకు పడవచ్చు. సో మనం 7,000 గ్రామ్ అనుకున్నా. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే టిప్స్, మనీ సేవింగ్ ఛాలెంజ్ అనేది ఫాలో చేయండి. ఎవరైనా కూడా మనీ సేవింగ్స్ ఛాలెంజ్ ఫాలో చేస్తే ఖచ్చితంగా ప్రతి నెల కాయిన్స్ కొనుక్కోవచ్చండి. నేను చాలా వీడియోస్లో కూడా మీకు చెప్పున్నాను, ప్రతి నెల కాయిన్స్ ఎలా కొనుక్కోవాలి. కానీ అట్లీస్ట్ 100 మిల్లీగ్రామ్స్ కొన్నా కూడా హ్యాపీనే. అది మన ఫినాన్షియల్ స్టేటస్ బట్టే మనం ఇక్కడ టార్గెట్ పెట్టుకోవాలి. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. మీరు 50 సవర్ల, 10 సవర్ల, 20, 30 అనేది మీ ఫైనాన్షియల్ స్టేటస్, మీరు ఎంత ఎర్నింగ్స్ చేసుకుంటున్నారు లేదా మీరు ఎంత సేవింగ్స్ చేసుకుంటున్నారు అనే దాన్ని బట్టే మీరు టార్గెట్ అయితే పెట్టుకోండి. ఎప్పుడు కూడా 30 సవర్లు అనుకునేది 40 సవర్లుగా మీరు టార్గెట్ పెట్టుకోండి. అప్పుడే మనం 30 సవర్లకి రీచ్ అవుతాము. సో ఇప్పుడు ఏం చేయాలి, ఉదాహరణకి మీరు మనీ సేవింగ్ ఛాలెంజ్ చాలా వీడియోస్ పెట్టున్నాను నేను. 5 రూపాయలు, 10, 20, 50, 100, 150, 200 పర్ డే డైలీ సేవింగ్స్ వాళ్ళైనా, వీక్లీ సేవింగ్స్ వాళ్ళైనా, అంటే వీక్లీ ఎర్నింగ్ చేసే వాళ్ళైనా, డైలీ ఎర్నింగ్ చేసే వాళ్ళైనా, లేదా నెల జీతం ఉన్న వాళ్ళైనా, వాళ్ళు క్యాలిక్యులేషన్స్ చేసుకొని ఏది ఈజీగా చేయగలరు, కొంచెం బెటర్గా ఏది చేయగలరు, మ్యాక్సిమం మీరు ఎంత సేవింగ్స్ చేయగలరో అలాంటి ఒకటి సేవింగ్స్ ఛాలెంజ్ తీసుకోండి. ఎప్పుడు కూడా మనకి గోల్డ్ కొనాలి అంటే, ఎందుకంటే ఫ్యూచర్లో గోల్డ్ ఎప్పటికీ అండి, గోల్డ్ వాల్యూ అనేది తగ్గదు. ల్యాండ్కైనా గోల్డ్కైనా తగ్గదు. మనం ఆడవాళ్ళు చేయగలిగింది ల్యాండ్ అంటే పెద్ద పెద్ద విషయాలు, లక్షలతో కూడుకున్నది, కొన్ని కోట్లతో కూడుకున్నవి కొన్నిసార్లు. కాబట్టి చిన్న చిన్న సేవింగ్సే రేపటికి భవిష్యత్తుకి. ఎప్పుడు కూడా గోల్డ్ కొనుక్కుంటే మనం బయట అప్పులు చేయాల్సి రాదు. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఒక సమస్య ఎదురైనప్పుడు, లేదా ఒక ప్రాపర్టీ కొనాలి, ఒక ఇల్లు కొనాలి, ఒక ప్లాట్ కొనాలి, ఒక అపార్ట్మెంట్ కొనాలి, దేనికైనా పెట్టుబడిగా ముందు మనం గోల్డ్నే చూస్తాం. అది ఇప్పటి నుంచే కాదండి, తాత ముత్తాతల నుంచే వస్తుంది. కాబట్టి మనం అదే సాంప్రదాయంగా తీసుకున్నాం. భారతదేశంలో బంగారాన్ని ఒక ఆభరణం మాత్రమే చూడట్లేదు, అది ఒక ఆస్తిగా చూస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి అది అలవాటుగా హెరిడిటీ లాగా వచ్చేసింది మనకు. సో అది మంచి విషయమే చెప్పాలి అంటే. సో ఇట్లా మీరు ఉదాహరణకి ఏదో ఒక సేవింగ్స్ ఛాలెంజ్ బోలెడు చెప్పున్నాను, మీరు ఏది ఫాలో చేయగలరో అదైతే తీసుకోండి. నెక్స్ట్ గోల్డ్ చిట్టు కంపల్సరీగా వేసుకోండి. ఎందుకంటే 10 మంత్స్ తర్వాతనో 11 మంత్స్ తర్వాతనో మనం గోల్డ్ అనేది యాడ్ ఆన్లో పెట్టుకోండి. యాడ్ ఆన్ అనేది మీరు కంపేర్ చేసుకోండి. చాలా షాప్స్కి వెళ్ళండి, తీరిగ్గా వెళ్ళండి. మనం ఒక మంచి పని చేస్తున్నామంటే మనీ అనేది ఊరికే రాదు, ఎవరికి కూడా డబ్బు అనేది ఊరికే రాదు కదండి. సో 5-6 షాపులు మీరు కంపేర్ చేసుకుని మీకు బెస్ట్ ఆప్షన్ ఏ షాప్లో ఉందో ఆ షాప్ ఎంచుకోండి. నా ప్రత్యేక సలహా ఏమంటే చిన్న చిన్న షాపులకైతే పోవద్దు, ఖచ్చితంగా అక్కడ చీటింగే ఉంటుంది. సో పెద్ద పెద్ద బ్రాండెడ్ షాప్స్, కొంచెం స్టాండర్డ్గా ఉండి కొంచెం మంచి రెప్యుటేషన్ ఉన్న షాప్స్లో సెలెక్ట్ చేసుకొని మీకు గోల్డ్ యాడ్ ఆన్ అయ్యేటటువంటి స్కీమ్ ఉంటే అందులో జాయిన్ అవ్వండి. అట్లా మీరు ఒక గోల్డ్ చిట్ అయితే తీసుకోండి. ఇకపోతే హుండీ సేవింగ్స్, మీరు డైలీ ఎక్స్పెన్సెస్ నుంచి మిగిలినది కావచ్చు, లేదా వారానికి ఇంత సేవింగ్స్ చేయగలను, లేదా నెలకి ఇంత సేవింగ్స్ చేయగలను అని చెప్పి ఒక హుండీ సేవింగ్స్ అయితే పెట్టుకోండి. దాంట్లో అట్లీస్ట్ అండి మీరు 700 నుంచి 1000 రూపీస్ మీరు సేవింగ్స్ చేసినా కూడా 100 మిల్లీగ్రామ్స్ అయితే మనం కొనుక్కోవచ్చు, చిన్న కాయిన్.
సో ఇట్లా ఇది ఉండాలి. నెక్స్ట్ స్పెషల్ డేస్, ఇదివరకు చాలా వీడియోస్లో చెప్పున్నాను. సో కొత్త వాళ్ళు మళ్ళీ మళ్ళీ మీకు రిమైండ్ చేస్తున్నాను, ఎందుకంటే మనం గోల్డ్ కొనలేము అని మాత్రం ఎప్పుడు అనుకోకండి. ఇంకా ఇప్పుడు కొనలేము అనుకొని ఇప్పుడు కామ్ అయిపోయామనుకోండి, మళ్ళీ పెరిగేదే. అయ్యో అప్పుడు కొనుక్కుంటే బాగుండేదే అనిపిస్తుంది. ఈ రోజు ఏమనిపిస్తుందండి, ఇంత రేటు పెరిగింది కదా గోల్డ్, ఎవరైనా ఆడవాళ్ళు అనుకుంటారు అయ్యో ఒక 2 ఏళ్ల ముందు కొనిపెట్టాల్సింది, ఒక 5 ఏళ్ల ముందు కొనిపెట్టాల్సిందేమో, 10 ఏళ్ల ముందు కొనిపెట్టాల్సిందేమో, అరే లాస్ట్ ఇయర్ కొనున్నా బాగుండేమో అని ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆడవాళ్ళు అనుకుని ఉంటారు. ఎప్పుడైతే ఈ బంగారం పెరిగిందో అందరి మనసులో అందరికీ ఆలోచన వచ్చినటువంటి విషయం అదేనండి. కాబట్టి అట్లా మనం మళ్ళీ ఫ్యూచర్లో బాధపడకూడదు అంటే ఈ రోజే బెస్ట్ డే అనుకోండి. సో నేను అది మాత్రం చాలా వీడియోస్లో చెప్తుంటాను. సో స్పెషల్ డేస్ అయితే వదలకండి, కంపల్సరిగా మీ హస్బెండ్తో డిస్కస్ చేయండి, మ్యూచువల్గా కూర్చొని డిస్కస్ చేయండి. ఆడపిల్లలున్నా మగపిల్లలున్నా గోల్డ్ అనేది ఒక ఇన్వెస్ట్మెంట్గా చూడండి. అలాంటిది అంటే చాలా వరకు మగవాళ్ళు ఎట్లా అనుకుంటారు, ఆడవాళ్ళకి బంగారు ఆభరణాల మీద ఇంట్రెస్ట్ కాబట్టి బంగారం కొనమని చెప్తుంటారు అని అనుకుంటారు. కొంచెం బిజీగా ఉండి వాళ్ళ వాళ్ళ డ్యూటీస్లో ఉంటారు కాబట్టి పెద్దగా ఆలోచన చేయరు. బట్ బంగారం అనేది కూడా ఒక ఇన్వెస్ట్మెంట్ అనేది మీరు కూర్చుని వాళ్ళకి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. అట్లా ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్తో న్యూ ఇయర్ కానివ్వండి, వెడ్డింగ్ యానివర్సరీ, బర్త్డే, ఏదైనా ఒక వరలక్ష్మి వ్రతం, ఇలాంటి స్పెషల్ డేస్లో ఖచ్చితంగా గోల్డ్ కొనాలి అనేటటువంటి ఒక టార్గెట్ పెట్టుకోండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎట్లా అంటే మెయిన్గా మీరు హస్బెండ్తో డిస్కస్ చేసిన తర్వాత మీ ఫ్యామిలీ అంటే మీ ఫైనాన్షియల్ ఏదైతే స్టేటస్ ఉంటుందో దాన్ని బట్టి నిర్ణయించుకోండి ఎంత కొనాలి అనేది. ఇప్పుడు ఉదాహరణకి న్యూ ఇయర్ అట్లీస్ట్ 500 మిల్లీగ్రామ్సా లేదా 1 గ్రామా, 2 గ్రామ్సా, 3 గ్రామ్సా, అది మీ సేవింగ్స్ మీకు వచ్చే ఆదాయాన్ని బట్టి మీరు ఖచ్చితంగా డిసైడ్ అవ్వండి. ఇప్పుడు హస్బెండ్ శాలరీ ఎంత అనేది ఖచ్చితంగా వైఫ్కి తెలిసే ఉంటుంది, తెలియకుండా ఉండదు కదండి. కాబట్టి మీకు ఎంత ఖర్చు అవుతుంది అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది. ఇంకా మెయింటెనెన్స్ ఒక హౌస్ వైఫే చేస్తున్నారనుకోండి, మీరే హౌస్ మెయింటెనెన్స్ చేస్తున్నారంటే మీ వారి శాలరీ ఎంత, మీ శాలరీ ఎంత, లేదా మీ ఆదాయం ఎంత, లేదా మీ వారి శాలరీ నుంచే హౌస్ మెయింటెనెన్స్ పోతే ఎంత మిగులుతుందో తెలుస్తుంది మీకు ఖచ్చితంగా. సో ఈ స్టేటస్ బట్టి మీరు ఇక్కడ మీ టార్గెట్ అనేది పెంచుకోండి. At least 1 gram or 500 milligrams. New year అయిపోయింది, ఉగాది అంటే మనకు ప్రతి ఒక్క అకేషన్ మనం గోల్డ్ కొనడానికి మనం ఆలోచన చేయాలి, సేవింగ్స్ చేయాలి. ఇక్కడేమో ఉగాదికి 1 గ్రామ్ అనుకోండి, మీ బర్త్డే వచ్చింది 1 గ్రాము, మీ ఇంట్లో నలుగురు పిల్లలు ఇద్దరు, మీ వారు, ఏ అకేషన్ వదలకండి. పర్టికులర్గా మీ వారికి చెప్పండి మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, వీటికి ఖచ్చితంగా మనం పిల్లల కోసం కొనాలి, మన భవిష్యత్తు అంటే వాళ్ళకి ఏదన్నా ఒక చెడు అలవాటు ఉన్నా కూడా వాళ్ళ తగ్గించుకోవడానికే చూస్తారండి. సో ఎక్కడైనా మిగిల్చడానికే చూపించండి, మీరు ఎక్కడ ఇలా సేవ్ చేయొచ్చు కదా, మీరు ఖర్చు పెడుతున్నారు, ఇక్కడ ఇలా చేస్తే మనం ఒక 500 మిల్లీగ్రామ్స్ కొనొచ్చు కదా అని మీరే ఉదాహరణగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి, ఖచ్చితంగా మారుతారు. సో బర్త్డేస్కి ఇట్లా ఒక 4 గ్రామ్స్ నలుగురు ఉంటే ఫ్యామిలీ మెంబర్స్, వెడ్డింగ్ యానివర్సరీ 1 గ్రాము, అక్షయ తృతీయ వచ్చింది 1 గ్రాము, గురు పుష్యమి యోగం 1 గ్రాము, వరలక్ష్మి వ్రతం 1 గ్రాము, ఇట్లా దీపావళి, ఇట్లా ముఖ్యమైన మనకు సందర్భాలు ఉన్నాయి. బంగారం కొనడానికి ప్రత్యేకమైన రోజు అంటూ లేదు, బట్ ఒక స్పెషల్ డేస్లో అయినా గుర్తుగా కొనగలిగితే మనకి 11 గ్రామ్స్ వరకు అట్లీస్ట్ మనం ఒక్కొక్క గ్రామ్ సేవ్ చేసినా కూడా 11 గ్రామ్స్ వరకు సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇకపోతే మీ వంతు కృషిగా ఆడవాళ్ళు చేయాల్సింది ఎవ్రీ మంత్ గోల్డ్ కాయిన్ కొనాలి, ఇది మీ టార్గెట్. ఎలా అండి ఇప్పుడు 7,000 అయిపోయింది గ్రాము, మేము ఒక గ్రామ్ కొనాలన్నా 7,000 కదా అంటారు. నేను ఒక్క గ్రామ్ కొనమని చెప్పట్లేదు, ఒక కాయిన్ అట్లీస్ట్ మీరు 100 మిల్లీగ్రామ్స్ అయినా సేవ్ చేయాలి. ఒక్క కాయిన్ మీ ఇంటికి వచ్చి కూర్చోవాలి 30వ తారీఖు కల్లా. ఇది ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ మీకు ఇంట్లో హుండీలో ఉంటే ఖర్చు అయిపోతాయి, లేదా చేతిలో ఉంటే ఖర్చు అయిపోతాయి, పర్సులో పెట్టినా ఖర్చు అయిపోతాయి, లేదా బీరువాలో ఎక్కడైనా చీరల కింద పెట్టినా ఏదో ఒక సందర్భంలో టెంప్ట్ అయి కొనేస్తున్నాము వేరే బట్టలు అది ఇది అని మీకు ఖర్చు అయిపోతుంది అనుకోండి. మీరు సేవింగ్స్ చేయలేనటువంటి కొంతమందికి అలవాటు ఉంటుంది, ఏది పడితే అది కొనేయడం. అది ఒక్కసారిగా మార్చుకోమంటే మార్చుకోలేరు ఎవరైనా, నేనైనా మీరైనా. సో అది అవాయిడ్ చేయాలి అంటే మీరు ఏం చేస్తారంటే, అట్లా ఖర్చు అయిపోతుంది అనుకునే వాళ్ళు పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కట్టుకోండి, లేదా బ్యాంక్లో ఆర్డీ కట్టుకోండి. 1 ఇయర్ వరకు మీరు ఆర్డీ కట్టుకుంటూ రండి. 1 ఇయర్ తర్వాత మీరు అది డ్రా చేసి మీరు గోల్డ్ కింద కన్వర్ట్ చేసుకోండి. అంటే గోల్డ్ అనేది కొనేసుకోండి, కాయిన్సే కొనండి. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా గోల్డ్ అనేది మనం కొనాలనుకున్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, గోల్డ్ ఎక్కువగా కొనాలి అంటే కాయిన్స్. ఎందుకంటే ప్రతిసారి జ్యువెలరీ కొనాలి అంటే మనం కొనలేము. ప్రతి నెల మీరు ఒక 1000 ఒక 700 సేవింగ్స్ చేస్తే కాయిన్ కొనుక్కోగలం. బట్ జ్యువెలరీ అనేది కొనలేం. దానికి కూలి అని, తరుగు అని, మేకింగ్ ఛార్జెస్, GST అన్నీ యాడ్ చేసుకుంటే ఎక్కువ అవుతుంది మనకి. కాబట్టి కాయిన్స్ రూపంలో కన్వర్ట్ చేసుకుంటూ కొంటూ వచ్చామంటే ఒక 1 year, 5 years, 10 years తర్వాత మనం అనుకున్నటువంటి గోల్డ్ ఎంత క్వాంటిటీ అనుకున్నామో 10 సవర్ల, 20 సవర్ల, 50 సవర్ల అనేది మన స్టేటస్ తగ్గట్టుగా మనం సేవింగ్స్, మనకు వచ్చే ఇన్కమ్ బట్టి మనం చేసుకోవచ్చు. సో ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, గోల్డ్ని బంగారు ఆభరణంగా కొనడం కన్నా కాయిన్స్ కొనిపెట్టుకోండి. 10 ఏళ్ల తర్వాతనో 5 ఏళ్ల తర్వాతనో మీకు గోల్డ్ చేయించుకోవాలనుకున్నప్పుడు కన్వర్ట్ చేసుకోండి. అప్పుడు కొంచెం కూలీ తరుగు లాంటిది పడుతుంది. లేదు మీరు ఇన్వెస్ట్మెంట్ మీకు లబ్ధ అంటే లాభం పొందాలి అనుకుంటే బెస్ట్ చాయిస్ కాయిన్స్ అండి. కాయిన్సే కొనుక్కోండి, చిన్న చిన్న బిస్కెట్ ముక్కలు కొనుక్కోండి, లేదా ఎక్కువ బడ్జెట్ పెట్టే వాళ్ళు రాడ్స్ రూపంలో కొనుక్కోవచ్చు, ఎలా అయినా కొనుక్కోవచ్చు. సో ముద్ద బంగారంగా కొనుక్కుంటే మనకు ఛార్జెస్ తక్కువ పడతాయి, ఎక్కువ క్వాంటిటీ మనం 2-3 గ్రాములు అనుకునేది 5 గ్రాములు కూడా సేవింగ్స్ చేయగలుగుతాం. మనకి మేకింగ్ ఛార్జెస్ అంతా ఎక్స్ట్రా ఛార్జెస్ లేకుండా ఉంటుంది కాబట్టి. సో ఇంకా డైయింగ్ ఛార్జెస్ అనేది ఇప్పుడు ఇప్పుడు పెట్టేశారండి, ముందంతా లేదు. ఓన్లీ GST add చేసి వెయిట్ టు రేటు అంటే ఇప్పుడు గ్రామ్ 5,000 అనుకోండి, ఒక గ్రామ్కి 5,000 పే చేసి తీసుకునేసేవాళ్ళం, GSTనే ఉండేది. ఇప్పుడు ఈ డైయింగ్ ఛార్జెస్ అని అందరూ కాయిన్స్ కొనడం స్టార్ట్ చేశారు కాబట్టి ఈ షాపు వాళ్ళు కూడా డైయింగ్ ఛార్జెస్ అని అదని ఇదని 2% 3% అని చెప్పి యాడ్ చేశారు. అది వరకు ఉండేది కాదు అసలు. GST లేకముందు అయితే బంగారం 24 క్యారెట్లు అంటే 24 క్యారెట్స్ ప్యూరిటీగా 3,000 4,000 గ్రాము ఎంతైతే అంత తీసుకునే వాళ్ళమండి, అలా ఉండేది. బట్ ఎప్పుడైనా కూడా చూడండి, వచ్చే రోజుల కంటే కూడా గడిచిపోయిన రోజులే మంచి రోజులు అనిపిస్తాయి ఇలాంటి ఒక సందర్భంలో. సో అందుకనే ఇప్పుడైనా మనం కళ్ళు తెచ్చుకొని కొంచెం సేవింగ్స్ చేసుకుని ఖర్చులు తగ్గించుకొని విపరీతంగా బట్టలకైతే పట్టకండి. ఇప్పుడు ఒక పట్టు చీర కొంటారండి, ఒక 7,000 8,000 10,000 వేసి కొంటారు. ఒక 5-6 ఏళ్ళు కడతారు అనుకుందాం, లేదా 10 సంవత్సరాలు కడతారు. 10,000 పెట్టి కొన్న పట్టు చీర 10 సంవత్సరాల తర్వాత మీరు అమ్మితే ఎంత వస్తుంది చెప్పండి? ఒక 100 రూపాయలు వస్తుందా, లేక 500 వస్తుందా?
ఎవరికో తెలిసిన వాళ్ళకి ఇచ్చినా కూడా ఎవరెవరు పాత చీర మాకెందుకండి అంటారు. అదే 10,000 పోసి మీరు ఈరోజు 1 గ్రాము కొన్నారనుకోండి ఉదాహరణకి, 10 సంవత్సరాల తర్వాత మీకు అట్లీస్ట్ మీకు 8 అంటే బంగారం పెరిగేదే, అందులో మీకు ఖచ్చితంగా లాభపడతారు. 100కి 100% మీరు లాభపడతారు. సో అదొక్కటి గుర్తుపెట్టుకోండి. సో బంగారం మీద ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఎప్పటికీ మోసపోరు, ఓడిపోరు. అంటే మోసపోవడం అంటే అందులో లబ్ధి పొందకుండా ఉండరు అని చెప్తున్నాను. సో బట్టలు కొనడం అయితే తగ్గించి బంగారం కొనండి. మధ్యతరగతి వాళ్ళు చేసే తప్పేదండి, ఎక్కువగా బట్టలు కొనేస్తూ ఉంటారు ప్రతి అకేషన్కి, ప్రతి పండక్కి. ఎందుకంటే ఒకానొకప్పుడు నేను కూడా బాగా బట్టలు ఖర్చు పెట్టాను. మళ్ళీ మళ్ళీ ఎందుకు ఆ విషయం చెప్తున్నానంటే ప్రతి అకేషన్కి కొనేదానండి, అసలు ఎవ్రీ మంత్ కొనేదాన్ని చెప్పాలి అంటే. ఇంక నేను అన్నీ చెప్పుకుంటా వచ్చానంటే నా స్టోరీ ఇంకొకటి బడ్జెట్ పద్మ టాక్స్లో చెప్తాలేండి, నేను చేసిన మిస్టేక్స్ ఏంటి, లేకుంటే ఈరోజు నా దగ్గర 50 సవర్లకు పైనే ఉండేది బంగారం. సో నేను చేసిన మిస్టేక్స్ ఏంటి అనేది కూడా మీకు ఒక వీడియో చేస్తాను. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ చెప్పి నేను చేసిన మిస్టేక్స్ మీరు చేయకుండా ఉంటే మీకు ఎవరో మీ అక్క, మీ చెల్లో, మీ మదరో మీకు గైడెన్స్ ఇస్తే ఎలా మీరు ఫీల్ అవుతారో అలానే ఉండాలి. ఎందుకంటే మనకు ఎవరు చెప్పేవాళ్ళు లేనప్పుడు అట్లీస్ట్ మనం ఫేస్ చేసింది 10 మందికి చెప్తే వాళ్ళు నేర్చుకోగలుగుతారు. సో అదే అండి, నేను ఎవరో ఎగ్జాంపుల్ అవసరం లేదు, నా ఎగ్జాంపుల్ నేను ఫేస్ చేసినవే చెప్తాను. అది బడ్జెట్ పద్మ టాక్స్లో చెప్తానండి. ఎందుకంటే ఎక్కువగా బట్టలకి ఎవ్రీ మంత్ కొనేసేదాన్ని. అప్పుడు నాకు గోల్డ్ వాల్యూ తెలీదు, నిజంగా వాల్యూ తెలీదు. సో ఇట్లా ఒక ఫ్యూచర్లో ఇంత పెరుగుతుందా అనేది తెలియదు. బట్ తెలిసిన వాళ్ళు ఎవరు గైడెన్స్ ఇవ్వలేదు, అడిగినా కొంతమంది చెప్పేవాళ్ళు కాదు. సో నేను కూడా టేక్ it ఈజీగా తీసుకునేదాన్ని. బట్ ఎప్పుడైతే మనం లైఫ్లో కొంచెం స్ట్రగుల్స్ ఫేస్ చేస్తామో, ఎప్పుడైతే కొన్ని దగ్గరలో మనం మోసపోతామో అప్పుడు వాల్యూ అనేది తెలుస్తుంది. సో నేను కూడా కొంత గోల్డ్ అనేది లాస్ చేసుకున్నాను కాబట్టి అప్పుడు నుంచి పెరిగినటువంటి కసి అనమాట. నేను పోగొట్టుకున్న దాన్ని తిరిగి తెచ్చుకోవాలి అనే ఒక కసి అనేది ఉంది. ఖచ్చితంగా కసి ఉంటే సాధిస్తారండి, ప్రతి మనిషికి ఉండాలి. కక్ష సాధింపు అనేది మనుషుల మీద ఉండకూడదు. మనం చేసేటటువంటి పని మీద కసి ఉండాలి. మనం సాధించాలి అనేటువంటి ఏదైతే గోల్ ఉందో దాన్ని సాధించాలి. నువ్వా నేనా అన్నట్టుగా ఉండాలి. ఖచ్చితంగా ఎవరైనా సాధిస్తారు. సో మనకి ఎప్పుడు కూడా చెడు చేసిన వాళ్ళు మనకు మంచి చేసినట్లే తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఒక మనిషి నువ్వు చాలా మంచిదానివమ్మా అంటే కొంచెం సంతోషపడతాం, కొంచెం ఆనందపడతాం. బట్ ఒక మన మంచితనాన్ని గుర్తించకుండా ఎవరైనా నువ్వు చెడ్డదానివే అంటే మనకి ఆక్రోశం, ఆవేదన, దుఃఖం అన్నీ కలగలిపినటువంటి ఒక పౌరుషం లాంటిది వస్తుంది చూసారా. మనల్ని ఇలా అన్నారే, ఖచ్చితంగా మనం ఏంటో ప్రూవ్ చేయాలి అనిపిస్తుంది. సో ఇక్కడ మనకి నెగిటివ్ నుంచి పాజిటివ్గా తీసుకోవాలి. సో వాళ్ళు ఏదో అన్నారని వాళ్ళ మీద కక్ష సాధించకూడదు. వాళ్ళు ఏదైతే మనలో లోపంగా చూపించారో దాన్ని మనం పాజిటివ్గా తీసుకొని వాళ్ళకి చూపించాలి. అది చెప్తారు కదండి, ఎప్పుడు కూడా విమర్శకులు సైతం మనం ప్రశంసించాలి అంటే ఖచ్చితంగా లైఫ్లో స్పోర్టివ్గా ఉండాలి, సాధించాలి. మనల్ని చెడ్డగా చూసేవాళ్ళు, మనల్ని వేలెత్తి చూపించే వాళ్ళు ఉన్నంత వరకు మనం సక్సెస్ అవుతామండి. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎవరైనా మనకు వెనక్కి లాగడానికి చూసారంటే మనం కొంచెం ముందుకెళ్ళడానికే ట్రై చేస్తాం. ఓకేనా? సో అదొక్కటి గుర్తుపెట్టుకోండి. నా లైఫ్లో నేను పర్సనల్ డీటెయిల్స్ అన్నీ చెప్పాలని ఉంది, బట్ ఈ ఛానల్ అయితే నేను షేర్ చేయను. బడ్జెట్ పద్మ టాక్స్ అయితే ఎవరైతే రెగ్యులర్గా చూస్తారో వాళ్ళకి నేను మంచిగా మోటివేట్ చేస్తూ చిన్న చిన్న బిజినెస్ ఐడియాస్ ఇస్తూ అందులో అయితే మీకు మంచిగా నేను అంటే ఈ ఛానల్ చూసే వాళ్ళు అది కూడా చూస్తున్నారు కాబట్టి అందులో కొంచెం పర్సనల్గా బిజినెస్ ఐడియాస్తో పాటు నా పర్సనల్ లైఫ్లో నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అనేది ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క రకమైన కంటెంట్తో పెడతాను. ఎందుకంటే చాలా చాలా ఒకటి కాదు రెండు కాదు, ఒక గంట రెండు గంటలు వీడియో పెడితే అది జరిగేది నేను చెప్పలేనిది. కాబట్టి మీకు అందరిది కూడా అది ఒక స్పోర్టివ్గా తీసుకోవాలి. మీ అందరికీ కూడా ఇలాంటి ఒక సిచ్యుయేషన్స్ వచ్చినప్పుడు మనం ఇలా ఉండాలా అనేది మీకు నేర్పించాలి నేను. సో అది నా ధ్యేయం అండి. సో మీకు ఈ వీడియో యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయండి. పద్మశ్రీ కలెక్షన్స్తో పాటు బడ్జెట్ పద్మ టాక్స్ కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్. Thank you అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. బాయ్ అండి. Have a nice day.